హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌరవవేతనం కోసం వాలంటీర్లు చేసిన ఆందోళన గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సబ్బవరంలో వేతనం చెల్లించాలంటూ వాలంటీర్లు ఆందోళన. అన్ని మండలాల్లోని వాలంటీర్లకు జూన్ నెల వరకు జీతాలు చెల్లించగా సబ్బవరం మండలంలో కార్యదర్శుల నిర్వాకంతో తమ జీతాలు నిలిపివేశారని వాలంటీర్లు ఆరోపిస్తున్నారు. 24 గ్రామ సచివాలయాల పరిధిలో 360 మంది వాలంటీర్లు ఉన్నామని, గత ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించిన గౌరవ వేతనం చెల్లించలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వాలంటీర్లంతా మండలం ప్రజాపరిషత్ ఎదుట గురువారం ఆందోళనకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల వరకు వాలంటీర్లకు గౌరవవేతనాలు చెల్లించారని, సబ్బవరం మండలంలో మాత్రం పంచాయతీ కార్యదర్శుల నిర్వాకంతో తమకు గౌరవవేతనాలు అందలేదని, అందుకని మేమందరం నిరసన బాట పట్టామని వాలంటీర్లు తెలియజేశారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద చేరి పెండింగ్ గౌరవవేతనాలు తక్షణమే చెల్లించాలని ఆందోళనకు దిగానన్నారు. మండలంలోని 20 గ్రామ సచివాలయ పరిధిలో పనిచేసిన సుమారు 360 మంది వాలంటీర్లకు 3 నెలల గౌరవవేతనం చెల్లించలేదని ఎంపీపీ దృష్టికి తీసుకెళ్లామన్నారు. దీనిపై స్పందించిన ఎంపీపీ మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు ప్రభుత్వంతో సంబంధం లేకుండా వాలంటీర్ల గౌరవవేతనాన్ని నిలిపి వారిని ఆర్థికంగా దెబ్బతీశారని పేర్కొన్నారు. గురువారం గ్రామ సచివాలయాల కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేయగా సీఎం పర్యటన నేపథ్యంలో వారంతా బిజీగా ఉన్నారని ఈ సమావేశాన్ని శుక్రవారానికి వాయిదా వేశామన్నారు. వాలంటీర్ల గౌరవవేతనం నిలిపివేయడానికి కారణాలపై వాలంటీర్ల సమక్షంలోనే కార్యదర్శులు నిలదీయనట్లు తెలిపారు. ఇద్దరు ముగ్గురు పంచాయతీ కార్యదర్శులు తమను ఇబ్బందులకు గురిచేశారని వాలంటీర్లు ఆరోపించారు. ఎంపీపీ హామీతో మళ్లీ శుక్రవారం మండల పరిషత్ కార్యాలయానికి వచ్చేందుకు నిర్ణయించుకుని వాలంటీర్లు ఆందోళన విరమించారు. 3 నెలలుగా గౌరవవేతనం రాకపోవడంతో వాలంటీర్లు అయితే ఆర్థికంగా దెబ్బతిన్నారు. 5,000 కదా ఏమొస్తాయనుకుంటారు. ఎన్నో కుటుంబాలు ఆ 5,000 పైనే జీవనం సాగిస్తున్నాయి. ముఖ్యంగా మహిళా వాలంటీర్లకైతే చాలా వరకు 5,000 ఆధారం. ఎవరైతే వితంతువులుగా, భర్తతో విడిపోయి ఒంటరి మహిళగా, ఎవరైతే తాగుబోతు భర్తలు కలిగి ఉండి కుటుంబ బాధ్యతను వదిలేసిన భర్తలను కలిగి ఉన్నారో వారి ఇళ్లల్లో ఈ 5,000 ఆధారం. ఈ 5,000తో మాత్రమే జీవనం సాగుతుంది. ఇలాంటి మహిళా వాలంటీర్లందరికీ ఈ 5,000 రూపాయలు ఇప్పటి వరకు ఒక భరోసానిచ్చింది. వాలంటీర్లను కొనసాగించకపోతే ఇలాంటి వారెందరో నష్టపోతారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి volunteer వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలని ఆశిద్దాం. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.